వ్యతిరేక విధానాలని మేము వ్యతిరేకిస్తాం, ఖచ్చితంగా బజార్లకు వస్తాం అని ప్రెస్ మీట్లో కార్యక్రమాల్లో అడపదడప వచ్చేది. కానీ ఈ మధ్య కాలంలో మూడోసారి ముచ్చటగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత బిఎంఎస్ ఊసేలేదు, బిఎంఎస్ స్టేట్మెంట్సే లేవు. బాగా గమనించండి, బిఎంఎస్ స్టేట్మెంట్స్ లేవు. వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే లేబర్ కోడ్ల విషయంలో ఒక్క స్టేట్మెంట్ కూడా, ఒక్క ప్రెస్ మీట్ కూడా వాళ్ళ కేంద్రం కానీ రాష్ట్రం కానీ పెట్టినటువంటి పరిస్థితి మనకు కనబడతలేదు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అంటే కార్మిక సంఘం కూడా వాళ్ళ ప్రభుత్వానికి సపోర్టెడ్గా ఉంటుంది అనేటువంటి విషయంలో కూడా మనం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఈ సమ్మె చాలాసార్లు చెప్పినాం, గతంలో కూడా చెప్పినాం, ఈ సమ్మెలు చేయడం అనేది కార్మికుల హక్కు. సమ్మె ఎందుకు చేస్తాం? ఆకలి అయితేనో, వేతనాలు రాకపోతేనో, మన బతుకుకు ఏదో అభద్రత భావం ఏర్పడితేనో, ఇక మనం ఉంటామా ఉండమా, ఈ పరిశ్రమలు కూడా ఉంటాయా ఉండయా అనేటువంటి విషయాలు వచ్చినప్పుడు, మనం భయభ్రాంతులకు గురైనప్పుడు ఒక సమూహం, కార్మిక సమూహం మొత్తం బయలుదేరి పెద్ద ఎత్తున ఇలా కురుక్షేత్రంగా దాన్ని రణరంగంగా మార్చి చివరి ఆయుధం మన కార్మికులకు ఏంద్రా అంటే అది ఆయుధం సమ్మె. అటువంటి సమ్మెను కూడా కాలరాచి వేసేటువంటి విధంగా అసలు సమ్మె చేసేటువంటి హక్కే లేదు మీకు, సమ్మె చేసేటువంటి హక్కే లేదు, ప్రశ్నించేటువంటి హక్కే లేదు, వేతనాలు అడిగే హక్కే లేదు. మీ ఉద్యోగాన్ని ఊడగొడితే మా ఉద్యోగాన్ని ఎందుకు ఊడగొడుతున్నాం అనేటువంటి హక్కే లేదు. ఇలా పని విషయంలో, పని కాడ పని ప్రదేశాలలో, మహిళలు పని ప్రదేశాలలో వేధింపులు కానీ ఇతరత్ర జరిగితే ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు. ఇలా సమాన వేతనంకు సమాన పనికి సమాన వేతనం అడిగే పరిస్థితి లేదు. ఇటువంటి ఒక భయానక వాతావరణం ఉండేటువంటి పరిస్థితి. ఇంకా విచిత్రం ఏంటంటే ఇంకొక 4, 5 మన కరెక్ట్ ఇలా 21లో ఉన్నాం, ఇంకో 9 రోజులైతే మనం ఎర్ర జెండాలు ఎగరేస్తాం. ఎర్ర జెండాలు ఎగరేసి చికాగో అమరవీరులకు జోహార్లు అర్పించేటువంటి రోజు ఇంకో 9 రోజులు మన ముందున్నది. మేడే ప్రాణాలు అర్పించి ప్రాణ తర్పణ చేసి రక్తాన్ని ఏరులై పారించిన తర్వాత ఆ రక్తంలో ముంచినటువంటి జెండాను మనం ఎగిరేసి మేడే లాసలాం చికాగో అమరవీరులకు జోహార్లు అని చెప్పుకునేటువంటి ఇంకో 9 రోజులు మన ముందున్నది. కానీ ఆ మేడే ఉండదట, మేడే ఉండదట. మే 1 లేదు. ఇక మే 1 ఏందా జరుపుకునేది, ఏదో మేము డేట్ పెడతాం, మే 1 అయితే మీ ఎర్ర జెండాలకు వస్తున్నాయి కాబట్టి మే లేకుండా చేసేస్తాం, మే లేబర్ హాలిడే లేకుండా చేస్తాం, మే 1 లేకుండా చేస్తాం అనేది ఒక క్రూరాతి క్రూరంగా అమిత్ షా లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇది ఎక్కడ అసలు మే అనేది భారతదేశంలో వచ్చిందా? మే అనేది భారతదేశంలో వచ్చిందా? అసలు మధ్య మాట్లాడుతున్నారో తెలియనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇలా చరిత్ర తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి పద్ధతులు నడుస్తూ ఉన్నాయి. ఇలా మే ఫస్టే కాదు, పని గంటలు 8 గంటలు, మనం చేసే పని 8 గంటలు. ఆ 8 గంటలు కూడా అక్కడక్కడ ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మధ్యాహ్నం భోజనం అవుతే, ఏ భోజనం ఎంతసేపు ఎత్తావా నడు అనే పరిస్థితి, ఆడ టిఫిన్ ఆడ పెట్టి ఉరికొచ్చే పరిస్థితి. ఒక తల్లి పాప ఏడిస్తే పాలివ్వలేని పరిస్థితి. వాళ్ళను అక్కడ పని మనం ఇక్కడ అంటే చిన్నపిల్లలు పట్టుకొని పోరు. ఇటుక బట్టీలు చూడండి, ఇటుక బట్టీలు చూడండి, మొత్తం ఇటుక బట్టీలో వలస కార్మికులు, ఒరిస్సా కార్మికులు ఒళ్ళో పెట్టుకొని పాపలను ఆ చెట్టుకి ఈ చెట్టుకు పెట్టుకొని ఒక చీర ఒక తువ్వాల కట్టి అందులో పసుపు వేసి వాళ్ళు ఇటుకలు తయారు చేసి మట్టిని పిసికి ఇలా చేస్తూ ఉంటే వాళ్ళకి పనిగంటలు ఉన్నాయా? ఆ పనిగంటలు లేవు వాళ్ళకు. రాత్రి పావులు లైట్లు వెలుగుడే, రాత్రి రాత్రి మొత్తం వెన్నెలే, మొత్తం పున్నం వచ్చినట్టే. అంటే ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇలా భారతదేశంలో మళ్ళీ రాబోతా ఉంది. భారతదేశంలో పోరాడి సాధించుకొని బ్రిటిషు తెల్లదొరలతోటి కొట్లాడి ప్రాణాలు ఇచ్చి తుపాకీ తూటాలకు మడవలకు మొత్తం దెబ్బలు తిని తన్నులు తిని జైలుకు పోయి అరెస్ట్ అయ్యి కేసులు అయ్యి చట్టాలు రచించుకొని తెచ్చుకుంటే ఆ చట్టాల్ని నిర్వీర్యంగా నీళ్ళలో పోసేటువంటి ప్రక్రియ ఈ మొత్తం భారతదేశంలో నరేంద్ర మోడీ సర్కార్ చేస్తూ ఉంది. ఏం దుర్మార్గం ఇది? ఏం దుర్మార్గం ఇది? ఇది ప్రజల ప్రభుత్వమా? ఇది ఏ ప్రభుత్వం అని అనుకోవాలి? పారిశ్రామికవేత్తలు గెలుసుడితోటే పెద్ద ఎత్తున పోయిరు. మీకు ఫండ్స్ ఇస్తున్నాం, కోట్ల రూపాయలు ఫండ్స్ ఇస్తున్నాం మీ ఎన్నికలలో. మీ ఎన్నికలలో ఒక్క బహిరంగ సభ నరేంద్ర మోడీది దాదాపుగా ఒక 100 కోట్లట. ఒక్క బహిరంగ సభ ఖర్చు 100 కోట్లు అయినది. ఎవరు ఇవ్వాలి మరి 100 కోట్లు? ఆయన అట్టహాసం, ఆయన కార్లు, ఆయన డిజిటల్స్, ఆయన మొత్తం దేశవ్యాప్తంగా ప్రచారం ఎక్కడికి పోతుంటే ఒక 15 రోజులు సోషల్ మీడియా ఆయనకు దాదాపుగా 1,60,000 మంది సోషల్ మీడియా ప్రతినిధులు ఉన్నారట. 1,60,000 మంది సోషల్ మీడియాలో ప్రచారం చేసే వాళ్ళే. వాళ్ళకు ఒక్కొక్కరికి నెలకు 50,000 రూపాయలు. ఎక్కడ ఈ డబ్బులన్నీ? ఎవరి ఈ డబ్బులన్నీ? ఈ డబ్బులు ఎవరు పెట్టుబడిదారులు? ఈ పెట్టుబడిదారుల డబ్బులు కావా? రిలయన్స్, అంబానీ, మిట్టల్, లక్ష్మీ మిట్టల్, దాల్మియా, కిర్లోస్కర్ వీళ్ళందరి కాదా? వీళ్ళందరి డబ్బులు ఇలా చేసుకుంటే, ఇలా నువ్వు సొమ్ము చేసుకొని ఇలా సోకులాడుతూ ఉంటే ఇలా పారిశ్రామిక ప్రాంతంలో పనిచేసేటువంటి వాళ్ళు కూలీలుగా ఏమయ్యేటువంటి పరిస్థితిని ప్రశ్నించాలి. ఇవన్నీ ఆయన మొదలనే శాలువ కప్పి అడిగారు, అయ్యా నువ్వు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయినవు, సంతోషం, మా థమ్సప్లు పోతాయి, మా కొక్కకోలు పోతున్నాయి, మా కొక్కకోలకు మా థమ్సప్లకు ఎసరు పెడతారు, కొక్కకోల పోతూ కొబ్బరి బొండం పోతారు, ప్రచారాలు చేస్తారు, మరి మేము అందరం ఎటు పోవాలి, మా గుట్కా ఎటు పోవాలి, మా అంబర్ ప్యాకెట్లు ఎటు పోవాలి, మా మటకా ఎటు పోవాలి అని చెప్పేసి అంటే బాబు మీరు బరాబర్ చేసుకోరా బాయ్ అని చెప్పారు. చెప్పినందుకే, చెప్పుడే కాదు, మాకు టైం సరిపోతలేదు, పారిశ్రామిక ప్రాంతంలో పనిచేద్దామంటే టైం సరిపోతలేదు, ఆ టైంకు 8 గంటలు మీరు అన్నారు, 8 గంటలు సరిపోతలేదు అంటే ఏం చేయాలి రా అంటే వీళ్ళే చెప్పారు, అది కూడా 12 గంటలు పెట్టు, 12 గంటలు పెడితే మాకు బరాబర్ ఉంటుంది అని. అంటే ఇప్పుడు ప్రభుత్వం 12 గంటలు రేపు పెట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకే లేబర్ కోడ్లు ఏమన్నా 44 లేబర్ కోడ్లను 4 కోడ్లుగా కుదించి దాన్ని రకరకాలుగా పేజీలు పేజీలు మనం కోర్టుకు పోతే కదా A1, A2, A3, A4, A6, A7, A8 పెట్టి మొత్తం బత్తాలు బత్తాలు ఏ విధంగా అయితే పేజీలు నింపుతారో మన కోడ్లను కూడా ఆ విధంగా కార్మికులకు వ్యతిరేకంగా రాసి ఇలా పెట్టి ఇలా ప్రచారం చేసేటువంటి పద్ధతి వస్తుంది. రేపు ఇప్పుడు ఏప్రిల్ అన్నారు, కార్మిక సంఘాలు కొట్లాడి పెద్ద ఎత్తున లొల్లి చేస్తామనంటే కొద్దిగా అట్లా ఆగిరు, కానీ ఎప్పుడు అమలవుతాయో తెలియదు.
ఎప్పుడు అమలు చేస్తారో తెలియదు. ఆ అమలు కనుక అయితే ఇక మన ఉద్యోగం ఉండదు. ఇప్పుడు మనం ఉదాహరణ ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైనా ఉంటే ఎన్టీపీసీ ఇలా కాంట్రాక్టర్ మారుతాడు, కానీ మనం వర్కర్లు మనమే. సింగరేణిలో కాంట్రాక్టర్ మారుతారు, కానీ వర్కర్లు మనమే. మున్సిపాలిటీలో మన సంబంధించి కాంట్రాక్టర్లు మారుతారు, కానీ వర్కర్లు మనమే. ఎక్కడ చూసినా కానీ కాంట్రాక్టర్లు మారుకుంటూ పోతాడు, కానీ వర్కర్లు మాత్రం మనం. ఇక్కడ ఇప్పుడు అట్లుండదు. కాంట్రాక్టర్ ఎవడొస్తే వానికి సంబంధించి ఎవరి మనసులో అయినా పెట్టుకోవచ్చు, ఎవడైనా పీకేయచ్చు. పీకేస్తే అడిగే హక్కు లేదు, ప్రశ్నించే హక్కు లేదు. బిడ్డ నువ్వు అనగా మా ఊరిని తీసేస్తే మేము అందరం బంద్ చేస్తామంటే మొత్తం లాటు లాటు బయట పెడతారు. ఇటువంటి ఒక ప్రమాదమైనటువంటి పరిస్థితులు ఇలా దేశంలో రాబోతూ ఉన్నాయి. కాబట్టి.